న్యూస్, నేను మీ పుల్పాటి. ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం పైలట్ కాలనీ స్కూల్లో ఉన్న పోలింగ్ బూత్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మహబూబాబాద్ పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి మన సీతారాం నాయక్ గారు ఇక్కడ ఉన్నారు. నమస్తే సార్, ఎలా జరుగుతుంది సార్ పోలింగ్?
పోలింగ్ మనం అనుకున్న విధంగానే జరుగుతుంది. ఎందుకంటే ఈ దేశ భవిష్యత్తును నిర్మించడానికి, దేశ ప్రజలు సుఖంగా ఉండాలంటే బీజేపీకి ఓటేయాలి, మోడీ గారికి ఓటేయాలనే పద్ధతిలో నేను ఇప్పటికీ 6 కాన్స్టిట్యూన్సీలు తిరిగితే అన్నిట్లో అదే ఉంది. ఇప్పుడు ఒక ఇల్లందు ఉంది, ఇల్లందు కూడా వెళ్తా ఉన్నారు. వాళ్ళు ఎక్కడ అడిగినా వాళ్ళ సైలెంట్ ఓటుకుంటున్నారు. ఎందుకంటే ఇవి స్థానిక ఎన్నికలు కాదు, దేశ ప్రజల యొక్క భవిష్యత్తుని నిర్మించే ఎన్నికలు కనుక మోడీ అయితేనే భద్రతగా ఉంటుందని మోడీ గారి పువ్వు గుర్తుకు ఓటేయాలనేటువంటి వాళ్ళ మనసులో ఉంది. కొంతమంది ఏదైనా సీక్రెసీ కదా ఎన్నికలు చెప్పలేకపోతున్నారు. సైలెంట్ ఓటు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. ఇక్కడ బీఆర్ఎస్ వెళ్ళిపోతుంది, బీఆర్ఎస్ పోటీలో లేకుండా ఉంది. ఇప్పుడు నేను తిరిగిన కాడ ఇక్కడ
అంటే ఇప్పుడు బీజేపీ కను కాంగ్రెస్కి పోటీ అంటారు.
100% కదా, 100% పోటీ. అందులో కూడా కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉంటుంది కదా, ఓటేసి ప్రజలు వాళ్ళు ఆలోచించాలి. నేను అందుకోసం విలువైనటువంటి ఓట్లు ఆలోచించి వేయమంటున్నాను. నేను కూడా ఆశపడి చెప్పడం లేదు. మీరు గెలిపిస్తే ఎక్కడికి పోవాలి, వాళ్ళు ఎక్కడ పోయి కూర్చోవాలి? ప్రతిపక్షంలో కూర్చుంటారు. ప్రతిపక్షంలో కూర్చున్న తర్వాత వాళ్ళు చేసేది ఏముంది? ఏదైనా ఇప్పుడు కేంద్రం నుంచి, జాతీయ స్థాయి నుంచి కేంద్రం నుంచి ఏదైనా నేషనల్ హైవే రావాలి, ఇక్కడ ఎయిర్పోర్ట్ రావాలి, లేదా ఇక్కడ దేవాలయం రేపు రెండవ అయోధ్య కావాలంటే ఎవరు చేయాలి? వీళ్ళు ఏం చేస్తారు? ప్రతిపక్షంలో కూర్చుంటే అవుతుంది కాదు. కనుక ప్రజలు, తెలివైనటువంటి ప్రజలు వాళ్ళు అనుకున్నట్టే బీజేపీకి ఓటేస్తున్నారు. వాళ్ళు నిర్ణయించుకున్న దాని విధంగానే అది చాలా మంచి నిర్ణయం వాళ్ళదని. అందులో ముఖ్యంగా యువత ఎవరు చెప్పినా ఏం చెప్పినా వినడం లేదు, చక్కగా పోతున్నారు, ఓటేసి వస్తున్నారు.
మహబూబాబాద్ పార్లమెంట్ ఏరియాలో ఎక్కడ ఎక్కువ మీకు ఓటు బ్యాంకు?
నాకు ఒకటే, ఇప్పుడు ఇది గిరిజన ప్రాంతం, గిరిజనులకు నేను ఏం చేసిన అనేది మొదటి నుంచి వాళ్ళందరికీ తెలుసు. నా పాత్ర ఏంది, నేను అభివృద్ధులు ఏం చేసిన అనేది, రేపు గిరిజనుల గురించి నేను ఏం మాట్లాడతానని కూడా వాళ్ళందరికీ తెలుసు. అందుకోసం వన్ సైడ్ నేను అనుకుంటున్నా చాలా మటుకు కాంగ్రెస్ ఉంది, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఉంది. కానీ మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయరు. కేసీఆర్ దుర్మార్గాన్ని అణచివేయడానికి, కేసీఆర్ గద్దెదించడానికి కాంగ్రెస్ ఓటు వేయలేదు కదా. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అదేమో ఆ రోజున అవసరం ఉంది, అవసరం ఉంటే డైరెక్ట్గా కొంతమంది చెప్పిన వినకుండా అతని అహంకారాన్ని రియల్ కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు సీతారాం నాయక్ చేస్తుంది. నాకు ఉన్నటువంటి ఏంటంటే నేను ఒక ఉద్యమ యోధుని, ఒక ప్రొఫెసర్ని చేసిన మీకు అందరికీ తెలుసు. మీకు జాతీయ రహదారి తీసుకొచ్చి ఇచ్చిన, ఎన్నో ఏకలవ్య స్కూల్ తీసుకొచ్చి ఇచ్చిన, మీకు మైబాదు.
అంతకంటే మనం ఏం చేయగలుగుతాం? చేసినాం కనుక ప్రజలకు ఆ నమ్మకం. ప్రజలకు నేను మరీ మరీ రిక్వెస్ట్ చేస్తూ, ఈ ఉన్న సమయంలో మీరు వేసేటువంటి ఓట్లు ఏవైతే ఉన్నాయో
బీజేపీ ఎన్ని సీట్లు గెలుస్తుంది?
12 దాటుతాయండి, 12 దాటుతాయి. సాయంత్రం వరకు
దాదాపు క్లీన్ స్వీప్ వస్తుంది.
క్లీన్ స్వీప్ అంటే 17 చేయాలి, కానీ ఇప్పుడు ఉన్నటువంటి 17, 17 కూడా రావచ్చు.
ఇక్కడ మహబూబాబాద్ పార్లమెంట్ వచ్చేసరికి ఎంత ఆధిక్యత
అంటే ఒకటేసారి సడన్ గా నేను కొంత పెంచుకోవాలి కదా. ఇక్కడ ఇంతకుముందు అంత బీజేపీ ఓటు వేసారు, అభిమానులు ఉన్నారు, కానీ గెలవనప్పుడు పోయి ఎందుకని ఇబ్బంది ఓటు వేయలేదు. ఆ రోజు ఎవరైతే ఈ కలలు కన్నారో సర్వం ధార పోసి పనిచేస్తున్నారు పిల్లలు కానీ మా నాయకులు కానీ చేస్తున్నారు కనుక నాకు భారీ మెజారిటీ తెలుస్తుంది.
నమ్మ మోడీ మంత్రం ఎంతవరకు
మాత్రమే పనిచేస్తారు. ఏం ఎందుకు చేయదు చెప్పండి. ఎక్కడ ఉండే బాధ మసీదు కింద కప్పేసి దాన్ని జాడ లేకుండా, దాన్ని పరిష్కరించలేకుండా బదిలించి ముస్లింలని ఇదని లేని సమస్య. ఎవరి దేవుడు వాళ్ళకుంటారు, ఎవరు అది నేరం, చట్టరీత్యా కూడా నేరం. నేనేం హిందువుల రాముని 5 సంవత్సరాలు బయటకు దౌర్జన్యంతో తీసుకుంటే చేయలేదు కదా. ఒక చట్టపరంగా బెంచ్ ఆఫ్ జడ్జెస్ పెట్టి వాళ్ళు ఇలా దేశ విదేశాల్లో ఇలా రాముని పేరు ప్రతి ఇంటికి జెండా కట్టుకున్నారు. ప్రతి ఇంటికి జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ అని జెండా ఉంది. ఆ జెండా ఉండేటువంటి వాళ్ళు ఇవాళ ఎవరికి ఓటు వేయాలి కదా అంటే కొందరు మాట్లాడుతున్నారు, రాముడు మీకు అదా, మీకు పాలోడా, మీకు చిన్నమ్మ పెద్దమ్మ అంటే ప్రతి మతం వాళ్లకు చిన్నమ్మ పెద్దమ్మ ఉందా? కొందరు మనం ముస్లిం మతం అంటే మన అంత చిన్నమ్మ పెద్దమ్మ అవుతారు. ఆ పూర్వీకులు అట్లా ఉన్నారు కనుక వాళ్ళ వంశము వాళ్ళ ఆశయాలకు అనుగుణంగా ఉన్నాం కనుక మన వారసులు అవుతాం. ఎందుకు వాళ్ళని పూజించి వాళ్ళని పైకి లేపుతున్నాం కనుక వాళ్ళే అవుతారు. అది తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు, అది తప్పు. ఇప్పటికీ కూడా.